ఆరంభం అబం చెప్పింది చేస్తే స్నేహం చేయకపోతే కోపం వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాలం మీద పట్టారు కానీ మాకు దొరికింది పాణి స్నేహం ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూశా ఏంట్రా వస్తున్నాడు కొత్త పక్కరా నమస్తే అన్న తమ్ముడు నీ పేరేంట్రా పంచభట్ల సారంగపాణి ఇదేం రా పంచభట్ల సినిమలు పాటలు రాస్తారే భాస్కర్ భట్ల ఆయన తాలూకుండి సరే భాస్కర్ పాయమ్మా చెప్తున్నాడుగా తీయమ్మా తమ్ముడు తి

నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్ లో బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు ఐ వాస్ బోర్న్ ఇన్ హైదరాబాద్ స్టడీడ్ ఇన్ కాలిఫోర్నియా సో లిటిల్ స్లో ఇన్ తెలుగు ఇక్కడ ఏమీ తొందర లేదు నువ్వు తెలుగులోనే చెప్పించావు ఏంటి అప్పుడే ప్యాంట్ లేసారు చెప్పండి తక్షణమే దిగువస్త్రములు తొలగించండి లేని ఎడల వీరు మీపై మూత్రాభిషేకము చేయుదురు మూత్రాభిషేకమా ఏంట్రా ఇది ఇదే తెలుగురా డిక్షనరీ తెలుగురా బావా ఇదేంట్రా రారా బడి నువ్వు ఇప్పుడు బయటికి రాలేదనుకో బిడ్డాని తలుపు మీదే నేను మూత్రాభిషేకం చేసేస్తాను అదంకెలు లెక్క పెడతాను నువ్వు బయటికి రాలేదనుకో ఈ సెమిస్టర్ మొత్తం నీ రూమ్ తలుపు మీదే ఒంటేలు పోస్తా ఒకటి రెండు మూడు నాలుగు

సాల్ట్ వాటర్ ఇస్ అ గ్రేట్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఎయిత్ స్టాండర్డ్ ఫిజిక్స్ లో చదివాము పానీ అప్లై చేసే డాక్టర్ విరూపాక్ష సుందరం ఐసి ప్రిన్సిపల్ స్టూడెంట్స్ ముద్దుగా వైరస్ని పిలుస్తారు వైరస్కి ప్రతిదానిలో పోటీ పోటీ ఏదైనా తనే గెలవాలనుకుంటాడు ప్రాణం ఇచ్చే టైం టైం సేవ్ చేయడానికి షర్ట్కి బటన్స్ పెట్టుకోడు వెల్కమ్ టై కట్టుకోడు పెట్టుకుంటాడు భారతంలో అర్జునుడు శివాజీ సినిమాలో రజనీకాంత్ లాగా ఒకే టైంలో రెండు చేతులు వాడే సవ్యసాచి ఇంకా చెప్పాలంటే వాళ్ళకన్నా బెస్ట్ అనిపించుకోవాలని కాళ్ళతో కూడా కుస్తీ పడేవాడు లంచ్ ఎగ్జాక్ట్ గా ఏడున్నర నిమిషాలు పవర్న ఆలోగా ఆయన దృష్టిలో అన్ప్రొడక్టివ్ వర్క్ అంటే గోర్లు కట్ చేయడం ముక్కులో వెంట్రికలు కట్ చేయడం షేర్ చేయడం లాంటి అన్ని పనులు ఫినిష్ చేయాలని గోవింద్ కి స్ట్రిక్ట్ ఆర్డర్ ఏంటి ఇది కోలు ఎప్పుడు గూడు కట్టరు కోయిల గుడ్లు ఎక్కడ పెడుతుందో తెలుసా కాకుల గుట్లోనే గుడ్లు పెడుతుంది ఏంట్రా మొదటి రోజు గూడు గుడ్డు అంటున్నారు సరిగ్గా లేదే కోయిల పిల్లలు గుడ్డు పగిలి బయటికి వచ్చిన వెంటనే ముందుగా ఏం చేస్తాయో తెలుసా గూట్లో ఉన్న మిగతా కాకి గుడ్లన్నిటినీ తోసి

మా అబ్బాయి మై ఓన్ సా మూడు సంవత్సరాలు అప్లై చేశాడు ప్రతిసారి కాకిగూడ్ల మిగిలిపోయాడు రిమంబర్ వేగంగా పరిగెత్తాలి లేకపోతే వెనక్కున్న వాడు మిమ్మల్ని తొక్కేసి ముందుకు వెళ్ళిపోతాడు లెట్ మీ టెల్ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది ఆస్ట్రోనా పెన్ స్పేస్ గ్రావిటీ లేనందు వల్ల బాల్ పాయింట్ పెన్ ఫౌంటెన్ పెన్ ఇవేవీ పని సో కొందరు సైంటిస్ట్లు ఎన్నో మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి ఈ స్పేస్ పెన్ను కలిపెట్టారు దీంతో ఏ కోణంలోనైనా రాయచ్చు ఏ టెంపరేచర్ లోనైనా రాయచ్చు వెన్ ఐ వాస్ ఆర్ డైరెక్టర్ ఆఫ్ నేను భయపడ్డాను అప్పుడు ఆయన ఈ పెన్నుని చూపించి దీన్ని నీకు ప్రైజ్ గా ఇస్తున్నాను ఏ రోజైతే నువ్వు నీలాంటి ఒక ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ని చూస్తావో ఆ రోజు వాడికి ఇది ఇవ్వు అన్నా ముప్పై రెండు సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నా ఇంతవరకు నాలాంటి ఒక స్టూడెంట్ నాకు కనిపించాలి అట్లీస్ట్ ఈ బ్యాచ్లోనైనా ఈ పెన్ను ఎవరైనా దక్కించుకోగలరా సార్ గుడ్ హెస్ ఏంటి నీకు సపరేట్గా నోటీస్ బోర్డు పెట్టాలా హెస్ సార్ సార్ నాకు డౌట్ సార్ అడిగి సార్ స్పేస్లో పెన్ రాకపోతే పెన్సిల్ని ఉపయోగించి ఉండొచ్చు కదా రెండు రూపాయలతో సరిపోయింది పెద్ద ముదురులా ఉన్నాడురా నిన్న సీనియర్ స్విచ్ ఆఫ్ చేశాడు ఇవాళ అందరి ముందు వైరస్ గాలి తీశాడు వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వైరస్ లాంటి వాడికే చెమటలు పట్టించావంటే గురుజీ యు ఆర్ గ్రేట్ నన్ను ఆశీర్వదించండి ఏ లేరా లే ఏ పోరా స్కూల్కి వెళ్ళి చదువుకోవచ్చు కదా స్కూల్ ఫీజు నీ బాబు కడతా చదువురా చిన్న పిల్లడు స్కూల్కి వెళ్ళాలంటే ఫీజ్ అక్కర్లేదు యూనిఫామ్ అంటే చాలు ఇగో నీకు ఏ స్కూల్ ఇష్టమో ఆ స్కూల్ యూనిఫామ్ కుట్టించుకో కప్ చుక్క వెళ్ళి క్లాస్లో కూర్చో ఆ గుంపులో నేను నోడు పట్టుకుంటాడు పట్టుకుంటే పట్టుకుంటే యూనిఫామ్ మార్చే స్కూల్ మార్చే చూసావా వాళ్ళు ఏదో మ్యాజిక్ ఉంది ప్రపంచంలో ప్రతి విషయాన్ని మరో కోణంలో చూస్తాడు వేసే ప్రతి అడుగులో